Hi friends, welcome to Lokesh Talks. ఈ రోజు టాపిక్ వచ్చి ప్రతి ఒక్కరూ తనని ఒక ట్రాన్స్ ఉమెన్ గా చూశారు. ప్రతి ఒక్కరూ తనని సెల్వి అమ్మ అని పిలుస్తారు. తనకు కూడా సెల్వి అమ్మ అని పిలుస్తుంటే చాలా ఆనందంగా ఉంటుందని చెప్తుంది. అసలు ట్రాన్స్ ఉమెన్ గా పిలువబడిన సెల్వి అమ్మ ఎవరు, అసలు తన కథ ఏంటి, అసలు ఏం జరిగింది, దాని గురించి మనం ముందుకెళ్ళి తెలుసుకుందామా? ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూస్తే చాలు బిచ్చమెత్తుకుంటూ కనిపించే ట్రాన్స్జెండర్లు చాలా మంది ఉన్నారు. సమాజంలో వాళ్ళంటే ఒక రకమైన చిన్న చూపు. వీరిలో చాలా మంది కుటుంబ సభ్యులకు కూడా దూరంగా ఉంటూ ఇక్కడ సిటీల్లో బతుకుతుంటారు. ఈ అవమానాలు అవంతాలన్నీ దాటుకుని తన కాళ్ళ మీద తాను నిలబడడమే కాకుండా తనలాంటి వాళ్ళు ఆత్మగౌరవంతో బతికేలా చేయూతను అందిస్తున్నారు తమిళనాడులోని కోయంబత్తూరుకు చెందిన సెల్వి అమ్మ. తనకు యాభై సంవత్సరాలు. మరి మీ అందరికీ తెలుసా, సెల్వి చేసే రావుదూర్ బిర్యానీ చాలా ఫేమస్. అసలు మామూలుగా ఉండదు, అసలు లొట్టలేసుకుంటూ తింటారు. చాలా మంది ఇళ్లలో జరిగే వేడుకలకు సెల్వి అమ్మ వంట కోసం కొన్ని నెలల ముందే సంప్రదిస్తుంటారంట. అంతేకాదు, పొరుగు రాష్ట్రం కేరళ నుంచి వీరికి ఎక్కువ ఆర్డర్లు వస్తాయంట. సెల్వి శ్రమ చాలా మంది ట్రాన్స్జెండర్లకు ఒక దిక్సూచిగా నిలిచింది. కనీసం టీ పెట్టడం కూడా రాని వారింటిల్లో మేలుకోలు నేర్పుతూ వంటలు నేర్పారు. అలా ఒకరొకరుగా చేరి సెల్వి అమ్మ క్యాటరింగ్ వ్యాపారం ఇప్పుడు నలభై మంది ట్రాన్స్జెండర్లకు ఉపాధి చూపుతుంది. ఇందులో పది పదిహేనేళ్ల నుంచి పనిచేస్తున్నారు వీళ్ళందరూ. తమిళనాడులోని సెల్వి చేసే రావుదూర్ బిర్యానీ అంటే చాలా ఫేమస్.